Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సర్పంచ్ ఎలక్షన్స్ రెండో విడత నామినేషన్ సందర్భంగా నామినేషన్స్ వేసేవారు ఎలక్షన్ రూల్స్ పాటించాలని చింతకుంట, కౌకుంట్ల మండల పరిధిలోని గ్రామాల సర్పంచ్లుగా నామినేషన్స్ వేసేవారు ఎలక్షన్స్ నియమ నిబంధనలను పాటించాలని ఎస్ఐ ఓబుల్ రెడ్డి తెలిపారు.
ఎస్ కృష్ణబాబుల్ రెడ్డి, నేను సీసీకుంట మండలం, మహబూబ్నగర్ జిల్లా సబ్ ఇన్స్పెక్టర్ని. ఈరోజు సీసీకుంట మండలంలో రెండో విడత నామినేషన్స్ మొదలైనాయి. ఈరోజు సీసీకుంట మండలంలోని నాలుగు సెంటర్లలో, అదేవిధంగా కౌకుంట్లలోని రెండు సెంటర్లలో నామినేషన్స్ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది సర్పంచ్ ఎలక్షన్స్ కొరకు. ఈరోజు అట్టి సెంటర్లలో ఒక్కొక్క సెంటర్కి ముగ్గురు చొప్పున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్ఓ రూమ్లోకి ఒక క్యాండిడేట్ మరియు ఇద్దరు అతనికి సపోర్టుగా మాత్రమే ఆర్ఓ రూమ్లోకి వెళ్ళాలి. మిగిలిన వాళ్ళందరూ 100 మీటర్ల లైన్కి అవతల ఉండి పోలీసులకు సహకరించాలి. అందరూ క్యాండిడేట్తో పాటు మిగతా ఎక్కువ మంది పోకుండా ఎలక్షన్ కమిషన్ రూల్స్ పాస్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ రూల్స్ని గౌరవించి ఒక క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు, 1+3 1+2 మాత్రమే ఆర్ఓ రూమ్లోకి వెళ్ళి మిగిలిన వాళ్ళందరూ మిగిలిన వాళ్ళు 100 మీటర్ల లైన్ అవతల ఉండి ఉండగలరు. లేక ఎలక్షన్ కమిషన్ రూల్స్ అతిక్రమించినచో ఎలక్షన్ వైలేషన్స్ కేసులు నమోదు చేయబడుతుంది. కావున ప్రజలందరూ, క్యాండిడేట్లందరూ పోలీసులు సహకరించి యథావిధిగా నామినేషన్స్ను సక్రమంగా జరుపుకొని పోలీసులకు సహకరించగలరని చెప్పేసి సీసీకుంట మండల ప్రజలకు, కౌకుంట్లలోని నాలుగు గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.